రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తాయో, ఎవరి విషయంలో పరిస్థితిని బట్టి ఎవరికి అనుకూలంగా ఏ విధంగా వ్యవహరిస్తాయి అనేది ఈ దేశంలో చాలామంది చాలాసార్లు చూశారు. అది వేరే విషయం అనుకోండి. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆ వ్యవస్థల పనితీరు సందర్భాన్ని బట్టి మనిషిని బట్టి ఏ విధంగా మారుతూ ఉంటుంది అనేది సాక్ష్యాలతో సహా చూపించినటువంటి ఎలక్షన్ కమిషన్కి డెఫినెట్లీ YUVA TV వేదిక మీద నుంచి మేమైతే కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాం. ఎందుకంటే జనాలకు ఆ తేడా చూపించారుగా. తెలంగాణలో అక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా వరి క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తాము అన్న కాంగ్రెస్ ఆ పని చేయకపోతే వేటాడుతాము అన్నారు. ఏమన్నారు? వేటాడతామన్నారు. వేటాడతాం అనే ఒక పదం అన్నందుకు 48 గంటల పాటు కేసీఆర్ గారిని ఎన్నికల ప్రచారం చేయకుండా, ర్యాలీలు, మీడియా సమావేశాలు, ఎన్నికల ప్రచారం ఏమీ చేయకుండా నిషేధించింది ఈసీ. ఆంధ్రప్రదేశ్లో అదే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు రాళ్లతో కొట్టండి, గాజుప్పుతో పొడవండి, అంటే సైగ చేసుకుంటూ పొడవండి, రేపు నిన్ను చంపితే ఏం చేస్తావు జగన్, రేపు నిన్ను చంపితే ఏం చేస్తావు జగన్, జగన్ మాటను శాశ్వతంగా మూసేస్తాను, ఓట్లేసి నాకు సహకరించండి. పవన్ కళ్యాణ్ పీక బిసుకుతా, తన్ని గోదాట్లో కలిపేస్తా, ఒక్కొక్కని అంతు తేలుస్తా, మోకాళ్ళ మీద కూర్చోబెడతా, ఒక్కొక్కని తన్ని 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 మోకాళ్ళ మీద కూర్చోబెడతా. ఇవి పవన్ కళ్యాణ్ మాటలు. రకరకాలుగా ఇంత దారుణమైన వ్యాఖ్యలు అయినా కూడా ఏంటో ఎలక్షన్ కమిషన్ వీళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఒకవేళ వేటాడతామన్న పదానికి 48 గంటలు కేసీఆర్ గారిని ప్రచారం చేయనీయకుండా ఈసీ ఆపితే, మరి ఈ వ్యాఖ్యలు చేసిన వాళ్ళను జీవితకాలం ప్రచారం చేయకుండా ఆపాలి, జీవితకాలం ప్రచారం చేయకుండా ఆపాలి. కానీ ఎలక్షన్ కమిషన్ ఆ పని చేయలేదు, చెయ్యదు. అదే అన్నాను, తెలంగాణలో వేటాడతామన్న పదానికి 48 గంటల ప్రచారం చేయకుండా నిషేధించి చర్యలు తీసుకున్న ఈసీ ఆంధ్రప్రదేశ్లో చంపేస్తాం ముఖ్యమంత్రిని, చంపితే నీకు దిక్కెవరు అని అంటున్నా కూడా కనీస చర్యలు తీసుకోకుండా తేడా స్పష్టంగా చూపించినటువంటి ఎలక్షన్ కమిషన్కి మరొక్కసారి మేమైతే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, జనాలకు తేడా తెలియజెప్పినందుకు.